ఈ అమాయకులను తీసుకుపోయి నువ్వు ఎవరికి చెప్పకు, మీ వాళ్ళకు ఎవరికి చెప్పకండి, మీరు ఇద్దరే రాండి, మరి ఇద్దరినే రాండి అన్నారు. ఇద్దరు పిలిచారు. 50,000 మీకు లేని దొంగతనమేనా? మీకు భయమే లేదా? మీరు 50,000 వీళ్ళకి ఎందుకు ఇచ్చారు అది చెప్పండి ఫస్ట్. అసలు మీరు ఎవరు అని మీరెందుకు ఇవ్వడం జరిగింది? ఎవరి కోసం ఇచ్చారు? 50,000 ఇస్తే ఆ కొడుకుని తెచ్చేయగలవా? ఇంకా ఇప్పుడు మాట్లాడుతున్నట్టుగా కోటి రూపాయలు ఇచ్చినా తీయగలమంటే కోటి రూపాయలు ఇచ్చినా తేయలేమని బోర్డులు నాటితే అది సస్తమేనా? ఏం మాట దానికి? ఎవరు చెప్పాలా అంటున్నా, ఎవరు తెచ్చియాలి? ఉద్యోగం పెట్టిస్తానన్నమాటగా. మరి ఆ ఉద్యోగం ఏం ఉద్యోగం పెట్టిస్తావు ఇప్పుడు పెట్టి మాట్లాడతాం. నీ ఉద్యోగం పెట్టిస్తాను ఏం భరోసా ఇచ్చిపోయినావో ఇప్పుడు చెప్పు, మేము వస్తాం. ఇప్పటికి కూడా ఒక నీ సిఐ కలుస్తా, ఈ చింతపల్లి సిఐ ఎవరో ఎస్ఐ ఎవరో ఇక్కడ కూడా అంతా తెలుసుకుంటాం. ఇది ఊరికే వదిలేది కాదు. అసలు ఆ బోర్డులకు పర్మిషన్ ఎవడిచ్చిండు? ఈ మాల్ టౌన్లో, ఈ టౌన్ ఏరియాలో ఎవరు బోర్డులు డివైడర్ మీద నాటాలని ఎవడు పర్మిషన్ ఇచ్చిండ్రు? దానికి ఉన్నదా అని కాడ లెక్క. నీ యాడింగ్ ఏడ చేసుకోవాలి? పెద్ద పెద్ద దాంట్ల మీద చేసుకోవాలి. ఇప్పుడు ఆ బోర్డుల వల్ల రెండు నిండు ప్రాణాలు తీసిరు కదా. మీ బోర్డులు తలగవడం మీరు నాశనం అవుతారా ఏమవుతారో తెలుస్తలేదు. మీ బోర్డులు పెడితే ఒక కడుపు కోత, ఇద్దరు పిల్లలు అన్యాయంగా చనిపోతారు.